కువైట్కి మీరు డ్రైవర్గా కొత్తగా వచ్చారంటే మీ జీతం, బయట కంట్రీలో డ్రైవర్గా వర్క్ చేసి మీరు కువైట్కి వస్తే మీ జీతం ఏ కంట్రీలో అయితే పని చేశారో ఆ లైసెన్స్ ఒరిజినల్ మీ దగ్గర ఉండిందంటే. హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మనం ఈ వీడియోలో వచ్చి బయట కంట్రీలో డ్రైవర్గా వర్క్ చేసి తిరిగి కువైట్ కొత్త వీసా పైన వస్తే వాళ్ళకి ఇక్కడ ఎంత జీతాలు ఉంటాయి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది అయితే మన కామెంట్లలో అడుగుతున్నారు, అన్న నేను ఖత్తర్లో 2 సంవత్సరాలు పనిచేశాను, నేను దుబాయ్లో 3 సంవత్సరాలు పనిచేశాను, నేను మస్కట్లో పనిచేశాను, సౌదీ అరేబియాలో పనిచేశాను, మేము కువైట్ కొత్త వీసా పైన వస్తే మాకు అక్కడ ఎంత జీతాలు ఇస్తారన్న పాత వాళ్ళకని చాలా మంది అయితే అడుగుతున్నారు. దాని గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే చెప్తాను. చాలా మంది కొత్త డ్రైవర్లు కూడా కువైట్కి రావాలని చూస్తుంటారు. కొత్తగా కువైట్కి వచ్చారని అంటే ఏ కంట్రీకి వెళ్లకుండా కువైట్కి వచ్చిన వాళ్ళకు ఎంత జీతం ఇస్తారు అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోని అయితే లైక్ చేయడం లేదు, లైక్ చేయకుండానే వీడియో చూస్తున్నారు. మీరు లైక్ చేశారంటే మన వీడియో అనేది కొద్దిగా గ్రోత్ అవుతుంది, ఇంకా 10 మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మన ఛానల్ కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నేను కూడా సంతోషంగా ఇంకా మంచి మంచి వీడియో చేయాలని ముందుకైతే వస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ వీడియోలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, మీ కామెంట్కి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీలైతే ఇంకొక వీడియో కూడా నేను చేసి పెడతాను. ఫస్ట్ వచ్చి మనం వేరే కంట్రీలో పనిచేసిన డ్రైవర్లు కువైట్కి వస్తే ఎంత జీతం ఇస్తారు అనే దాని గురించి తెలుసుకుందాం. మీరు మస్కట్లో కానీ, సౌదీలో కానీ, ఖత్తర్లో కానీ, దుబాయ్లో కానీ ఎక్కడైనా సరే మీరు డ్రైవర్గా 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, సంవత్సరమో, 5 సంవత్సరాలు వర్క్ చేసి ఇక్కడికి వచ్చారంటే కువైట్కి మీ జీతం అనేది 130 దినార్ల నుండి 140 దినార్లు మాత్రమే ఇస్తారు. చాలా మంది చెప్తున్నారు, నేను కూడా వీడియోస్లో చూశాను, 150 ఇస్తారు, 160 ఇస్తారన్నా అని. అదంతా ఆబద్ధము. మీరు ఇక్కడికి వచ్చారంటే బయట కంట్రీలో డ్రైవర్గా వర్క్ చేసి మీరు కువైట్కి వస్తే మీ జీతం 130 దినార్ల నుండి 140 దినార్లు మాత్రమే ఇస్తారు. 130 దినార్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో 35,000 రూపాయలు అయితే ఇస్తారు. ఇప్పుడున్న రేటు 270 రూపాయలు ఉంది ఒక దినార్ వచ్చి. మీరు కూడా లెక్క వేసుకోండి, 130 ఇంటూ 270 ఎంత అవుతుంది అనేది 35,100 రూపాయలు అయితే అవుతుంది. 140 దినార్లు ఇచ్చారంటే 37,800 అవుతుంది. ఇంకొద్దిగా రేటు బాగుంటే 38,000 రూపాయలు మనకు జీతం అయితే ఇస్తారండి. అంతకంటే ఎక్కువ జీతం అయితే ఇవ్వరు. వేరే కంట్రీలో ఎన్ని సంవత్సరాలైనా సరే మీరు డ్రైవర్గా పనిచేసి కువైట్కి వచ్చారంటే మీ జీతం 130, 140. ఎందుకు అంత తక్కువ ఇస్తారని మీరు అడగచ్చు. మీరు ఒకవేళ సౌదీలో వర్క్ చేస్తున్న డ్రైవర్గా సౌదీ గురించి మీకు క్లియర్గా తెలుసు ఉంటుంది, ఏ రూట్ ఎక్కడ వెళ్తుంది, ఏ ఏ షాపింగ్ మాల్ ఎక్కడుంది, ఏ షాప్ ఎక్కడుంది. మేడం బండిలో కూర్చొని, మీ మేడం కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, కారులో కూర్చొని పలానా ప్లేస్కి వెళ్ళంటే మీరు వెళ్ళిపోతారు. అదే కువైట్లో మీకు రూట్లు తెలియవు, మీకు షాపింగ్ మాల్స్ తెలియవు, షాపులు తెలియవు. కాబట్టి ఒక సంవత్సరం వరకు మీకు జీతం అయితే 130, 140 ఉంటుంది. సంవత్సరం తర్వాత మళ్ళీ 140, 150 ఇస్తారండి ఖచ్చితంగా. అది మాత్రం నిజము. మీరు వచ్చిన వెంటనే అయితే 150 జీతం అయితే ఇవ్వరు. ఇక్కడ మీరు రావడానికి ఫ్లైట్ టికెట్ ఫ్రీగానే కువైట్ వాళ్ళు ఇస్తారు. ఇది మాత్రం మీరు అందరూ గుర్తు పెట్టుకోండి. చాలా మంది మీకు వీసా తీసేవాళ్ళు ఫ్లైట్ టికెట్ డబ్బులు అయితే మీకు పంపిరు అనుకుంటా. ఇక్కడ కువైట్ వాళ్ళు అయితే మీకు వీసా ఫ్రీగా ఇస్తారు. తర్వాత మీరు రావడానికి ఫ్లైట్ టికెట్ డబ్బులు ఫ్రీగా ఇస్తారు. తర్వాత మీకు అగ్రిమెంట్ కూడా ఫ్రీగానే కువైట్ వాళ్ళే ఇక్కడ మన ఇండియన్ ఎంబసీలో చేయించి మన ఇంటికైతే పంపిస్తారు. ఈ మూడైతే కన్ఫామ్గా కువైట్ వాళ్ళు ఖర్చు పెట్టే మనకు అన్ని కూడా పంపిస్తారు. ఇది మాత్రం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. చాలా మందికి తెలియదు దీని గురించి. కత్తర్, సౌదీ, మస్కట్, బహ్రెయిన్ అక్కడ ఎలా ఉందో రూల్స్ నాకు తెలియదు. మీరు వీసాకి ఎంత డబ్బులు కట్టి వెళ్ళారు, తర్వాత మీకు కత్తర్ వెళ్ళడానికి కానీ మస్కట్ వెళ్ళడానికి కానీ అక్కడికి వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్ వాళ్ళు ఇచ్చారో లేదో తెలియదు. కానీ కువైట్లో అయితే మాత్రం కువైట్ వాళ్ళ ఇంట్లో మీరు డ్రైవర్ జాబ్ చేయడానికి వచ్చారంటే మీరు రావడానికి ఫ్లైట్ టికెట్ డబ్బులు అయితే కువైట్ వాళ్ళు ఇస్తారు. ఇక్కడ అగ్రిమెంట్ కూడా కువైట్ వాళ్ళే చేయించి మన ఇండియాకి పంపిస్తారు. వీసా కూడా మనకు ఫ్రీగానే కువైట్ వాళ్ళు అయితే అందజేస్తారు. ఇంకా మధ్యలో మనకు వీసా తీసే వ్యక్తులు మాత్రం అది మనకు ఫ్రీగా ఇవ్వచ్చు, లేదంటే డబ్బులు తీసుకొనైనా మనకు వీసా అయితే అమ్మచ్చు, చెప్పలేం. కానీ కువైట్ వాళ్ళు అయితే ఇండ్లలో పనిచేసే వీసాలు ఏవైనా సరే ఫ్రీగానే ఇస్తారు. రావడానికి ఫ్లైట్ టికెట్ ఇస్తారు, A to Z వాళ్ళే ఇస్తారు. అదే ఆడవాళ్ళకైతే A to Z మొత్తం కూడా వాళ్ళే పెట్టుకుంటారు. మన ఇండియాలో జరిగే ప్రాసెస్, స్టాంపింగ్, PCC, medical ఇవన్నీ కూడా కువైట్ వాళ్ళే పెట్టుకుంటారు ఆడవాళ్ళకైతే. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఆడవాళ్ళకు కువైట్లో ఎంత జీతాలు ఇస్తారు, వేరే కంట్రీలో చేసి కువైట్కి వస్తే ఆడవాళ్ళకి ఎంత జీతాలు ఇస్తారు అనేది ఇంకో వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియోలో మనం ఓన్లీ డ్రైవర్ల గురించి మాత్రమే మాట్లాడుకుందాం. మీరు కువైట్లో అడుగు పెట్టిన రోజు నుంచి మీకు జీతం అయితే స్టార్ట్ అయిపోతుంది. చాలా మంది అంటారు మాకు డ్యూటీ ఎక్కిన రోజు నుంచి మాకు ఏమైనా జీతాలు ఇస్తారేమో అని చాలా మంది నాకు కామెంట్లలో అయితే అడుగుతున్నారు. అలా కాదు, మీరు ఇక్కడ కువైట్లో అడుగు పెట్టిన రోజు నుంచే మీ జీతం అయితే స్టార్ట్ అయిపోతుంది. మీరు ఇక్కడికి వచ్చిన ఒకటో రెండో రోజే మీకు డ్రైవింగ్ అయితే మీ చేతికి ఇచ్చేస్తారు. ఎందుకంటే మీకు డ్రైవింగ్ తెలిసి ఉంటుంది కాబట్టి మీకు ఇచ్చేస్తారు. పలానా పలానా డ్యూటీలు చేయాలని వాళ్ళు వచ్చి మీకు ఎక్కడెక్కడ వెళ్ళాలి ఏంటి స్కూల్లో అన్ని కూడా చూపిస్తారు. తర్వాత మీరు డ్యూటీ అయితే చేస్తూ ఉండాలి. ఇంకా లైసెన్స్ గురించి మాట్లాడుకుందాం. మీ దగ్గర ఒకవేళ కత్తర్ లైసెన్స్ కానీ, సౌదీ లైసెన్స్ కానీ, బహ్రెయిన్ లైసెన్స్ కానీ మీరు ఏ కంట్రీలో అయితే పనిచేశారో ఆ లైసెన్స్ ఒరిజినల్ మీ దగ్గర ఉండిందంటే ఆ లైసెన్స్లో ఆ లైసెన్స్ ఎక్స్పైర్ కాకుండా ఉంటే మాత్రం ఇక్కడ మీకు లైసెన్స్ పుట్టడం చాలా చాలా ఈజీ ఉంటుంది. ఎలా అంటే మన లైసెన్స్లో టైం అనేది ఉండిందంటే ఇక్కడికి వచ్చిన వెంటనే మన లైసెన్స్ తీసుకొని ఇక్కడ మరూరికి వెళ్ళారంటే ఆ లైసెన్స్ వాళ్ళు తీసుకొని మనకు కువైట్ లైసెన్స్ అయితే ఇచ్చేస్తారు. ఇది ఇవ్వరేమో అని మీరు అనుకోవచ్చు. సేమ్ నాకు కూడా ఇలానే, నేను సౌదీలో ముందు 5 సంవత్సరాలు పనిచేశాను. నా దగ్గర సౌదీ లైసెన్స్ అయితే నా దగ్గర ఒరిజినల్ ఉండింది. నా లైసెన్స్లో 5 సంవత్సరాల టైం ఉండింది. నేను డైరెక్ట్ మా కపిల్ ఇద్దరం కలిసి ఇక్కడ మరూరికి వెళ్ళాము. ఇక్కడ మరూరికి వెళ్తే ఓన్లీ నా కళ్ళు ఒకటి చెక్ చేశారు. తర్వాత బ్లడ్ టెస్ట్ ఒకటి చేశారు. మన ఏ గ్రూప్ అనేది తెలుసుకోవడానికి బ్లడ్ టెస్ట్ చేయించుకురామన్నారు. బ్లడ్ టెస్ట్ చేయించుకొని వెళ్ళాను. మన సౌదీ లైసెన్స్ తీసుకొని కువైట్ లైసెన్స్ ఇచ్చేసాడు. అంతా ఒక 10 నిమిషాల్లోనే నాకు లైసెన్స్ అయితే వచ్చేసింది. ఇక్కడ మీరు మళ్ళీ ట్రయల్ వెళ్ళాల్సిన అవసరం లేదు, కంప్యూటర్ టెస్ట్కి వెళ్ళాల్సిన పని లేదు, ఇవన్నీ ఏం అవసరం లేదు. మీ దగ్గర ఒరిజినల్ లైసెన్స్ ఉండిందంటే కువైట్ లైసెన్స్ ఈజీగా మనకైతే వస్తుంది. అయితే ఆ లైసెన్స్ మళ్ళీ మన చేతికి ఇవ్వరు. మీ దగ్గర కత్తర్, సౌదీ, మస్కట్, దుబాయ్ ఈ లైసెన్స్ మీ దగ్గర ఉంటున్నా ఆ లైసెన్స్ అయితే మనకి ఇవ్వరు. ఆ లైసెన్స్ వీళ్ళు తీసుకొని మనకు కువైట్ లైసెన్స్ అయితే ఇస్తారు. నేను అడిగాను ఆ లైసెన్స్ ఎందుకు తీసుకున్నారు, అది ఇవ్వచ్చు కదంటే అది ఇవ్వమండి, అది మీకు కావాలంటే మీరు మళ్ళీ ఫస్ట్ నుంచి ట్రయల్కి వెళ్ళి మీరు కంప్యూటర్ టెస్టు, డ్రైవింగ్ టెస్ట్లో పాస్ అయ్యి రండి, మీకు మీరు కొత్తగా చేసినట్టుగా లైసెన్స్ మీకు చేయిస్తాము, అప్పుడు మాకు ఈ లైసెన్స్ అవసరం లేదు అన్నారు. లేదంటే మేము ఈ లైసెన్స్ అయితే తీసుకునేస్తామని లైసెన్స్ తీసుకొని మాకు కువైట్ లైసెన్స్ అయితే నాకు ఇచ్చారు. కువైట్ కొత్తగా వచ్చే డ్రైవర్లకు ఎంత జీతాలు ఇస్తారు? కువైట్కి మీరు డ్రైవర్గా కొత్తగా వచ్చారంటే మీ జీతం వచ్చి 100 దినార్ల నుంచి 110 దినార్లు ఇస్తారు అంతే. అంతకంటే ఎక్కువ ఇవ్వనే ఎవరు. చాలామంది చెప్తూ ఉంటారు 120 ఇస్తారు, 130, 140 అని మీకు కూడా చెప్తూ ఉంటారు, ఆశ కల్పిస్తూ ఉంటారు. అస్సలు కువైట్ లోపల అంత జీతాలు అయితే ఇవ్వరు. ఫ్రెష్ డ్రైవర్కి 100 నుంచి 110 దినాలు మాత్రమే ఇస్తారు. ఇండియన్ కరెన్సీలో 27,000 రూపాయల నుండి 29,700, 30,000 వేసుకోండి. 27,000 నుండి 30,000 లోపలే మన జీతం అయితే ఉంటుంది కొత్తగా వచ్చే డ్రైవర్కి కువైట్లో. అంతకంటే ఎక్కువైతే ఎవరు మీరు రావడానికి same flight ticket, agreement, visa అన్నీ ఫ్రీగానే ఇస్తారు డ్రైవర్కి కూడా. ఏ కొత్తగా వచ్చే వాళ్ళకైనా పాత డ్రైవర్కైనా ఎవరికైనా ఇదైతే అందరికీ ఒకలానే ఉంటుంది, అన్నీ ఫ్రీగానే ఇస్తారు. మనం ఓన్లీ స్టాంపింగ్, పీసీసీ, మెడికల్ ఈ మూడు చేయించుకొని మనం ఇక్కడికి రావాలి. మిగిలిన ఫ్లైట్ టికెట్, అగ్రిమెంటు అవన్నీ కువైట్ వల్లే మనకైతే ఇస్తారు. మీకు ఈ వీడియో క్లియర్గా అర్థమైంది అనుకుంటా. చాలా మంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు, అవన్నీ అయితే నమ్మద్దండి. మీరు ఫస్ట్ టైం కువైట్కి డ్రైవర్గా వచ్చారంటే 100 నుంచి 110 దినాలు మాత్రమే ఇస్తారు. మీరు వేరే కంట్రీలో డ్రైవర్గా పనిచేసి కువైట్కి వచ్చారంటే మీ జీతం 130 దినాల నుండి 140 దినాల కంటే ఎక్కువైతే ఉండదు. అందులో కువైట్ వాళ్ళు కూడా పాత డ్రైవర్లనే కోరుకుంటున్నారు ఎక్కువ. కొత్త డ్రైవర్ని ఎక్కువ కోరుకోవడం లేదు, పాత డ్రైవరే కావాలని అడుగుతున్నారు. ఎవరు అడిగినా కూడా పాత డ్రైవరా, వేరే కంట్రీలో ఎక్కడైనా పనిచేశాడు అతను డ్రైవర్ కానీ ఈ విధంగానే అడుగుతున్నారు. అలాంటి వాళ్ళే కావాలని అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అరబ్బీ వచ్చి ఉంటుంది, వాళ్ళకి డ్రైవింగ్ తెలిసి ఉంటుంది కాబట్టి మాకు కొద్దిగా ఈజీ ఉంటుంది. మేము ఏదైనా చెప్పినా వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఒకసారి మేము పలానా ప్లేస్కి వెళ్ళాలని ఆ ప్లేస్ చూపించినా కూడా వాళ్ళు వెళ్ళిపోతారని చాలామంది పాత డ్రైవర్ కావాలని అడుగుతున్నారు. కొత్త డ్రైవర్లను అయితే ఎక్కువ అడగడం లేదు. ఒకవేళ కొత్త డ్రైవర్లు అడిగినా కూడా 100 నుంచి 110 దినాలు మాత్రమే జీతం అయితే ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని మనం పెట్టే వీడియోస్ ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని కొద్దిగా షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.